అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మా కుటుంబానికి చెందిన ముప్పై సెంట్లు వ్యవసాయ పొలం ముటేషన్ చేయడానికి లక్ష రూపాయలు అడ్వాన్స్ గా ఇవ్వాలని తహసీల్దార్ డిమాండ్ చేసింది వాస్తవం. పని అయ్యాక మళ్లీ కొంత మొత్తాన్ని చెల్లించాలని వీఆర్ఓతో చెప్పించింది. స్పష్టం చేసిన మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి. తుఫాన్ కారణంగా మదనపల్లి నియోజకవర్గంలో కురుస్తున్న భారీ వర్షాలకు నీట మునిగిన ముంపు ప్రాంతాలలో పర్యటించిన ఎమ్మెల్యే. మాజీ సీఎం జగన్ తన ఐదేళ్ల పాలనలో చేసిన పాపాలు రాష్ట్రానికి శాపాలుగా మారి వెంటాడుతున్నాయి. ఘాటుగా విమర్శించిన తెదేపా నేత ఆర్జే.
ఇక డీటెయిల్స్ చూస్తే తుఫాన్ కారణంగా కురుస్తున్న భారీ వర్షాలకు మదనపల్లి పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అడిగి తెలుసుకునేందుకు మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి ముంపు ప్రాంతాలలో పర్యటించారు.
శ్రీకృష్ణ కళ్యాణ మండపం వద్ద కొత్తగా మంజూరైన కల్వర్టు నిర్మాణ పనులను ఇంకా ప్రారంభించకపోవడంతో పనులను తొందరగా ప్రారంభించాలని కమిషనర్ను ఆదేశించారు. ఇందిరానగర్లో ఉర్దూ పాఠశాల ఆవరణలోకి వర్షపు నీరు చేరడంతో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో తక్షణమే ఉర్దూ స్కూల్లో వర్షపు నీరు రాకుండా చర్యలు చేపట్టాలని మున్సిపల్ సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాన్ కారణంగా కురుస్తున్న భారీ వర్షాలకు మదనపల్లె పరిసర ప్రాంతాలలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను స్వయంగా పరిశీలించి సంబంధిత అధికారులను సహాయ చర్యలు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగిందని, ప్రజలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్తే తక్షణ పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని సూచించారు. ఈ కార్యక్రమంలో జేసీబీ వేణు, కురవ సంఘం బెల్లి రెడ్డి ప్రసాద్, ఎర్రబెల్లి వెంకటరెడ్డి, జోలిపాలెం చిన్ని, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, నాదెళ్ల శివప్రసాద్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే మనకు తుఫాన్ ఉందో ఆ తుఫాన్ క్రమంగా ఎక్కడైనా పట్టణంలో నీళ్లు ఎక్కువై ఏరియాస్ ఏమన్నా రోడ్లు కానీ ఏరియాస్ కానీ ఎక్కడన్నా ఎక్కువ నీళ్ళు వచ్చి కష్టాలు ఉన్నాయా అని చెప్పి మన మున్సిపల్ కమిషనర్ గారు నేను తిరగడం జరిగింది. ఎక్కడ ఏ ఇష్యూ కూడా ఉన్నా తక్షణం శానిటేషన్ స్టాఫ్ అటెండ్ అవుతుంది. దయచేసి మీరు కాల్ చేయండి. తప్పకుండా దానికి ఏదైనా ఇష్యూస్ ఉన్నా, వర్షం నీళ్ళు ఎక్కడైనా ఎక్కువ నిలబడినా ఏదైనా సమస్య ఉన్నా ప్రభుత్వంలో తక్షణం ప్రజా సమస్యలపైన స్పందించే బాధ్యత మాది. ఎట్టి పరిస్థితుల్లో స్పందించి దాన్ని పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ శాఖ తప్పకుండా మీకు సకాలంలో అందుబాటులో ఉంటుంది. కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. నేను కమిషనర్ గారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా తక్షణం మీకు అందుబాటులో ఉంటానని చెప్పి సార్.
ప్రతి ఒక్కరిలో క్రమశిక్షణ, దేశభక్తి, సామాజిక సేవ పెంపొందించడానికి స్కౌట్ శిక్షణ తోడ్పడుతుందని జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం అన్నారు.
రాయచోటి పట్టణం గాలివీడు రోడ్డులోని అర్చన కళాశాలలో సోమవారం నుండి స్కౌట్ మాస్టర్లకు, గైడ్ కెప్టెన్లకు బేసిక్తో పాటు అడ్వాన్స్ నందు ఏడు రోజుల శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ శిక్షణ కార్యక్రమం ప్రారంభ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన డీఈఓ మాట్లాడుతూ స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ మాస్టర్లు, కెప్టెన్లు అందరూ సేవాభావం కలిగి క్రమశిక్షణతో పనిచేయాలన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్, అన్ఎయిడెడ్ పాఠశాలలతో స్కౌట్స్ అండ్ గేమ్స్ యూనిట్ను తప్పనిసరిగా ఏర్పాటు చేసేందుకు సంబంధిత ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలన్నారు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం వారంలో ఒకరోజు స్కౌట్స్ అండ్ గేమ్స్ కు ఒక పీరియడ్ కేటాయించడం జరిగిందన్నారు. స్కౌటిజంతో చిన్ననాటి నుండే విద్యార్థులలో సేవాభావం అలవడుతుందన్నారు. అనంతరం అర్చన విద్యా సంస్థల కరస్పాండెంట్ మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులలో నైతిక విలువలు, మానవతా విలువలు పెంపొందానికి స్కౌట్ శిక్షణ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. తల్లిదండ్రులు, గురువులతో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించడానికి స్కౌట్స్ శిక్షణ తోడ్పడుతుందన్నారు. అన్నమయ్య జిల్లాలో స్కౌట్స్ అండ్ గైడ్స్ బలోపేతం కావడానికి తన వంతు సహాయ సహకారాలను అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి Madithati Narasimha Reddy, treasurer Marla Obul Reddy, assistant state organising commissioner Lakshmikara, జిల్లాలోని స్కౌట్ మాస్టర్లు, గైడ్ కెప్టెన్లు పాల్గొన్నారు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు ఏపీకి శాపాలుగా మారాయని, ఆయన అడ్డగోలు ఒప్పందాలతోనే రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడుతోందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు.
సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాజీ సీఎం జగన్ తన మీడియా ద్వారా పదే పదే సీఎం చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాడని ప్రచారం చేయడం సిగ్గుచేటు అని అన్నారు. ఆయన చేస్తున్న విమర్శలు నంగనాచి చీరకడితే నడి రోడ్డుపైకి వచ్చి ఊడిపోయి నలుగురు చూశారన్న చందంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. వైకాపా పాలనలో పక్క రాష్ట్రంలో ఒక యూనిట్ ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా రూపాయలకే దొరుకుతుంటే ఆదాని గ్రూపుతో ఒక్కో యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయలకి చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకు ఒప్పందం చేసుకోవటం ద్వారా రాష్ట్ర ప్రజలపై పెను భారం వేశారన్నారు. ఈ విషయాన్ని స్వయంగా అమెరికాకు చెందిన అగ్ర విచారణ సంస్థ అయిన ఎఫ్బీఐ నిగ్గు తేల్చిందన్నారు. అప్పట్లో పదిహేడు వందల యాభై కోట్లతో చేసుకున్న ఈ ఒప్పందంతో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల భారం పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ రెడ్డి చేసిన తప్పులను సీఎం చంద్రబాబు నాయుడుపై గోబెల్ ప్రచారం నిర్వహిస్తున్నారని విమర్శించారు. నిజానికి సీఎం చంద్రబాబు నాయుడు పాలన అద్భుతంగా ఉందని, ప్రజా రాజధాని అమరావతి, ఆంధ్రుల జీవనాడి పోలవరం నిర్మాణ పనులు వేగవంతం చేస్తూ రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్నారని కొనియాడారు. కేవలం ఆరు నెలల్లోనే నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్లకే సాధ్యమైందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందన్నారు. ఇటీవలే పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లకు మహర్దశ తీసుకువచ్చేందుకు ఇరవై మూడు వేల కిలోమీటర్ల మేర రోడ్లు వేసేందుకు ఆదేశాలు జారీ చేశారన్నారు. ఇప్పటికైనా మాజీ సీఎం జగన్, వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలని హితవు పలికారు.
పాలన చేసినటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్ఛార్జీల పేరుతో తొమ్మిది సార్లు తన ఐదు సంవత్సరాల కాలంలో కరెంట్ ఛార్జీలు పెంచడమే కాకుండా జరగబోయే ఇరవై ఐదు సంవత్సరాల కాలానికి కూడా టారిఫ్ ఏ విధంగా ఏ సంవత్సరంలో పెంచాలి అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నాడు. దాని పాపము ఫలితమే ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి. ఈరోజు డిస్కమ్లకు వేలాది కోట్ల రూపాయలు అప్పు పెట్టి ఆయన దిగిపోతే వాటిని చంద్రబాబు నాయుడు భరిస్తూ ఈరోజు కడుతున్నాడు. నిజానికి ఈ అగ్రిమెంట్ ఎందుకు రద్దు చేయలేకపోతున్నామంటే, పెట్టుబడులు రావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అగ్రిమెంట్లు పదే పదే రద్దు చేస్తే పెట్టుబడులు రావు అనే ఉద్దేశంతో అగ్రిమెంట్ల మీద ఆచితూచి పరిశీలిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల కాలంలో దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులుగా ఈ రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. దాని దాని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకి నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనకు అవకాశం ఏర్పడుతూ ఉంది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క పెట్టుబడుల ఆకర్షణ. నిన్ననే మనం చూసాం టీసీఎల్ విశాఖపట్నంలో అక్కడ రావడానికి వాళ్ళు కూడా అంగీకారం తెలిపినటువంటి పరిస్థితి. ఈ విధంగా అనేక విధాలుగా అభివృద్ధిలో ముందుకు పోతూ ఉన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ కింద ఎప్పుడూ లేని విధంగా ఈరోజు తిరిగి ఇరవై మూడు వేల కిలోమీటర్లు రహదారులు పల్లెల్లో వేయడానికి ఉప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుని ఈరోజు పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. అభివృద్ధి పదంలో ఈ విధంగా పోతూ ఉంటే సాక్షి పేపర్ అది అబద్ధాలు ప్రచారం చేయడానికే ఉంది, గ్లోబల్ ప్రచారం మాదిరిగా ఇది అబద్ధాలు ప్రచారం చేసి ఇది చేస్తున్నారు. దీనంతా కూడా ప్రజలు గమనించి ఈ విషయాలను తీవ్రంగా ఖండించి ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరిగే పాపం జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ గుర్తించాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
మదనపల్లి తహసీల్దార్ పై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో సోమవారం మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో తహసీల్దార్ తన వద్ద లక్ష రూపాయలు డిమాండ్ చేసింది వాస్తవమేనని స్పష్టం చేశారు.
తమ సొంత పొలాన్ని, ఎటువంటి వివాదాలు లేని తమ సొంత పొలాన్ని మొటేషన్ చేయడానికి లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే ఇంకా పేదలు ఎలా చెల్లించుకోగలరని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో తాను అధికారుల అవినీతిపై ఫోరం ఏర్పాటు చేసి పేదలకు న్యాయం చేసేందుకు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తానని తెలిపారు.
ఇట్లా ఎంఆర్ఓ గారు వన్ ల్యాక్ అడగమన్నారు మొదట్లో. తర్వాత యాభై యాభై వేలన్నా ఈ మ్యుటేషన్కు సర్దమని చెప్పారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను ఇటువంటి సిచ్యువేషన్స్లో జెన్యున్గా ఉన్న ల్యాండ్ను మార్చేదానికి ఇంత అమౌంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఏంది ఈ పరిస్థితి అని చెప్పి నేను ఎమ్మెల్యే జహాన్ అడిగి ఫోన్ చేసి, ఇది ఈ విధంగా డబ్బులు ఎగ్జాబిటెంట్గా ఎక్స్పెక్ట్ చేసుకుంటూ పోతే పబ్లిక్ దగ్గర వసూలు చేస్తా పోతే సామాన్య ప్రజల పరిస్థితి అని జహాన్ ఫోన్ చేసి అడిగాను. అన్నా నేను ఎంక్వైరీ చేస్తాను ఈ మ్యాటర్ విషయం పైన అని చెప్పి ఎంక్వైరీ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే వీఆర్ఓని ఎంక్వైరీ చేసినప్పుడు వీఆర్ఓలు కూడా విషయాలన్నీ అతను చెప్పినట్టు నేను మీడియాలో చూసి చూడడం జరిగింది. ఇదే విషయంగా నేను ఇటీవల పేపర్ స్టేట్మెంట్లో చూసినప్పుడు సబ్ కలెక్టర్ గారు ఎవరైనా సరే ఫిర్యాదులు ఎవరైతే తప్పు చేసింటే ఎవరికైనా సరే ఇటువంటి అనుభవాలు ఎదురు ఎదుర్కొంటే ఫిర్యాదు ఇమ్మంటే అది పేపర్లో చూసి నేను సబ్ కలెక్టర్ గారు కూడా నేను రిటర్న్గానే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సిచ్యువేషన్స్ విషయంలో నాకు అర్థమైంది ఏమంటే, అధికారులు న్యాయంగా చేయాల్సిన పనులన్నిటి కూడా గతంలో అన్యాయంగా చేసే పనులకు లంచాలు తీసుకునే అలవాటు అవుతూ ఉండింది. ఈరోజు న్యాయపరంగా చేసిన ప్రతి పని కూడా లేట్ చేయడము, ఏదో క్వైరీస్ చేసి వెనక్కి పంపించడము, ఈ విధంగా చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే దానికి మొదలుపెట్టారని చెప్పి అర్థమవుతుంది. ఈ విషయంపై నేను తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా అధికారులు ఎవరైనా సరే సామాన్య ప్రజల మీద పడినప్పుడు ఆ అధికారుల పైన మీకు అన్యాయం జరిగితే ఆ అవినీతి నిరోధానికి గాను ఒక ఫోరంగా మా కొలీగ్స్ అడ్వకేట్స్ అందరినీ కూడా కొంతమంది నేను డిస్కస్ చేయడం జరిగింది. సీనియర్ కొలీగ్స్ నాకు అందరూ నాతో నాతో పాటు చాలా సంవత్సరాలు చేసిన వాళ్ళందరూ కూడా కొంతమంది కోఆపరేట్ చేసి మేము ఉచితంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫోరమ్స్ లోకాయుక్త అయితేనే, ఏసీబీ అయితేనే, అదే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అయితేనే, ఏమైనా డిలే అయితే అది సత్వరం చేసేదాన్ని హైకోర్టులో అయితేనే, ఇవన్నీ వేసేందుకు.
వరదయ్యపాలెం మండలంలో కారిపాకం గ్రామానికి వెళ్లే రహదారిలో ఉన్న పంట పొలాలలో ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన ఓ విచిత్ర చేప రైతుకు చిక్కింది. ఆ రైతు దాన్ని పరిశీలించగా చేపపై ముళ్లతో నిండి ఉంది. స్థానికంగా ఎక్కడ పెంచే చేప కాకపోవడంతో సముద్రంలో ఎప్పుడు చూడని చేప కావడంతో అటుగా వెళ్లే వాళ్ళు వింత వింతగా చూస్తున్నారు.
వేయలేదా?
ఎక్కడ కొరుకుతాను ఇదా?
చేప నోరు ఎట్టుండదు, దీన్ని చూడు ఎట్టుండదు.
బొరుసులు బొరుసులు కూడా ముళ్ళు.
పైన.
మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో డాక్టర్లు ఎంబీబీఎస్ చదివారా? డాక్టర్లు నిజంగా ఎంబీబీఎస్ చదువుంటే వచ్చిన ప్రతి కేసు తిరుపతికి రిఫర్ ఎందుకు పెడుతున్నారు? బాధితులు తీవ్ర స్థాయిలో విమర్శలు.
మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకి సరిగ్గా ట్రీట్మెంట్ అందలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రీట్మెంట్ ఇచ్చి రిఫర్ పెట్టండి మహాప్రభు అంటూ ఇక్కడ ట్రీట్మెంట్ లేదు, తిరుపతికి వెళ్ళండి అని డాక్టర్లు చెబుతున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్లు కాదు, అన్ని వైద్యులు చేతులు ఎత్తేస్తున్నారని బాధితుడు తీవ్ర ఆరోపణలు చేశాడు. కుయ్యో ముర్రో అంటూ తిరుపతికి తరలి వెళ్తున్న పేషెంట్ అటెండర్స్ అక్కడ వెళ్లిన రెండు రోజుల్లో తిరిగి పంపుతున్నారని పేషెంట్ అటెండర్స్ మీడియాతో చెప్పుకొచ్చారు. మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో పేదలకి వైద్యం అందలేదని, ప్రాణాలు గాలిలో పోతున్నాయని, ఇకనైనా వైద్యులపై యాక్షన్ తీసుకోండి మహాప్రభు అంటూ సోమవారం ఓ బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
ఎందుకు పంపించేసినారు? దేనికోసం?
వాళ్ళు సార్ కాలు తీసేయమంటే ఇంతకుముందు రెండు నెలలు ఉన్నామంటే వాళ్ళు చెప్పినారు అక్కడి నుండి తిరుపతి మదనపల్లికి పోండి అన్నారు.
ఆ, ఆ,
రెండు నెలలు అంత ఉండి వచ్చినామంటే ఇక్కడ చూడమంటే చూడము, మీరు తిరుపతికి వెళ్ళిపోండి అని చెప్పారు సార్ వాళ్ళు.
ఆ, ఆ,
అసలు మేము పోము, నేను ఉండేది ఒకనే సార్, పోలేనంటే కూడా మీరు వెళ్ళిపోండి అని రాసేసి సార్ చెప్పేసి వెళ్ళిపోతున్నాను సార్.
ఆ, ఆ, ఆ,
అలో చేయలేదు, సూది కూడా వేయలేదు,
ఆ. మళ్ళా ట్రీట్మెంట్ అంతా ఇచ్చినామని చెప్పినారు.
ఏం వేయలేదు సార్, సూది ఇది ఏం వేయలేదు. బీపీ చెక్ చేసినారు, షుగర్ చెక్ చేసినారు, పంపించేసినారు సార్.
ఆ, ఆ.
మళ్ళీ సార్
మళ్ళా దాంట్లో రెఫర్ స్లిప్లో అన్ని ట్రీట్మెంట్ ఇచ్చేసినట్లు రాసినారు.
ఏ ఏ ఏం వేయలేదు సార్.
ఏమీ లేదా?
ఏ వెంకటరమణ సార్, కొడుకును సార్, వెలిగిల్లు, పెద్దమండ్యం దగ్గర వెలిగిల్లు.
మీ పేరు? ఆయనకి మీరు ఏమవుతారు? ఆ, మీ యా ఊరు మీది? ఓకే అండి.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు తిరుచిలోని మన్మోజీ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారితో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
మెన్మోజీ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు డాక్టర్ సురేష్ కన్నయ్యన్ మరియు కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథులు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, అకాడమిక్ ప్రాజెక్టులు, ప్లేస్మెంట్ ట్రైనింగ్ మరియు ప్లేస్మెంట్ ఆఫర్లలో అవకాశాలను అందించడం, విద్య మరియు వృత్తిపరమైన వృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా ఈ ఒప్పందం ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా doctor Suresh Kannaiyan generative A I tools మరియు అప్లికేషన్ డెవలప్మెంట్ పై హ్యాండ్ ఆన్ సెషన్ను నిర్వహించారు. ప్రాక్టికల్ నాలెడ్జ్ మరియు ఇంటరాక్టివ్ లెర్నింగ్తో విద్యార్థులకు తెలియజేశారు. డీప్ లెర్నింగ్లో అభివృద్ధి చెందుతున్న ట్రెండ్లు మరియు చాట్ జీపీటీ యొక్క వినూత్న అనువర్తనాలను విద్యార్థులకు సూచించారు. అకాడమియా మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్తో విద్యార్థులకు అత్యాధునిక పరిజ్ఞానం మరియు నైపుణ్యాలను సమకూర్చడం కోసం ఈ ఎంఈఓ మరో మైలురాయని సూచిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ పద్మ, కోఆర్డినేటర్ షాయిజ్ తదితరులు ఉన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.